నమస్తే, నేను మీ journalistvasanth. ఈరోజు ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండే వ్యక్తుల గురించి, ఒక అడ్మినిస్ట్రేషన్ని రన్ చేయగలిగిన వ్యక్తుల గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఏ మనిషి అయితే ప్రజల కోసం పనిచేయాలో ఆ మనిషి నిజంగానే ప్రజల కోసం పనిచేస్తున్నారా? ఏ మనిషి అయితే ప్రజల హక్కుల కోసం వారి యొక్క విధుల గురించి ఎడ్యుకేట్ చేయాలో నిజంగానే ఆ వ్యక్తి ఎడ్యుకేట్ చేస్తున్నారా? ఏ మనిషి అయితే భూతం లాంటి కరప్షన్ కానీ క్రైమ్ని కానీ ఖతం చేయాలి అని చెప్పేసి నిజంగానే అనుకునే వ్యక్తి దాన్ని అంతమొందిస్తున్నాడా లేదా పెంచుతున్నాడా? ఏ వ్యక్తి అయితే ప్రజలను తన యొక్క క్యారెక్టర్ బిహేవియర్తో చైతన్యవంతులు చేయాలనుకుంటున్నారో ఆ వ్యక్తి ప్రజల్లో చైతన్యం తీసుకొస్తున్నారా? ప్రతి క్షణం ప్రజల కోసం పనిచేయాల్సిన తమ జిల్లాలను, తమ రాష్ట్రాన్ని, అలాగే దేశాన్ని కూడాను సరైన మార్గంలో రాజ్యాంగబద్ధంగా నడుపుతానని ప్రజల శ్రేయస్సుకై పాటుపడాల్సిన ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, ప్రమాణం చేసి వచ్చిన వ్యక్తులు ఈరోజు రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు, రాజకీయ ప్రలోభాలకు, అలాగే రాజకీయ అండదండలకు వీటన్నింటినీ చూసుకొని అవినీతికి పాల్పడుకుంటూ ఒక వ్యక్తి ఐపీఎస్ కానీ ఐఏఎస్ కానీ అవ్వాలి అనేది లైఫ్ టైం అచీవ్మెంట్. అలాంటి గొప్ప స్థానంలో ఉండి తప్పుడు మార్గంలో నడిచి జైల్లో ఉన్నవాళ్ళు ఉన్నారు, జైలుకు వెళ్ళొచ్చిన వాళ్ళు ఉన్నారు, సస్పెండ్ అయిన వాళ్ళు ఉన్నారు. అలాగే ప్రజలను కాపాడాల్సిన వారే రాజకీయ నాయకుల అండదండలతో తప్పుల మీద తప్పులు చేస్తుంటే ఇంకా వీళ్ళపైన ప్రజలకి ఏం నమ్మకం ఉంటుంది? ఈరోజు నిజంగానే తప్పుడు మార్గంలో నడిచిన ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు రాజకీయ ఒత్తిళ్లకు అలాగే ప్రలోభాలకు లొంగిపోయి డబ్బు ఆశ చూసి తప్పుడు మార్గంలో నడిచిన వ్యక్తుల గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ఐఏఎస్ అధికారుల గురించి ముఖ్యంగా చూసినట్లయితే ధనుంజయ రెడ్డి, ఈయన 2024లో మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ చేయబడ్డారు. ఇక పబ్లిక్ ఆఫ్ దుర్వినియోగం మరియు కండక్ట్ ఆఫ్ రూల్ 7 ఉల్లంఘించినందుకు అవినీతి నిరోధక చట్టం సెక్షన్ 13 ఆఫ్ 2 ఇక్కడ ఆయన కింద ఆరోపణలు ఎదుర్కొన్నారన్నమాట దీని కింద. అలాగే ఒకసారి అరెస్ట్ అయ్యి కూడాను బెయిల్పై బయటికి కూడా వచ్చారు. అంటే ఈ లిస్టులో చాలామంది అధికారులు ఉన్నారు. ఎవరైతే ఎర్రా శ్రీలక్ష్మి 1988 బ్యాచ్కి సంబంధించి 2011-12లో, అంటే ఆ మధ్యకాలంలో ఎప్పుడైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయారో దాని తర్వాత జగన్ అక్రమ ఆస్తులు మరియు ఆఫీస్ దుర్వినియోగం కోసం గురించి ఆమెను అరెస్ట్ చేసిన పరిస్థితి కూడా ఉంది. ఆమె ఒక 2-3 ఏళ్ళు జైల్లో ఉన్నారు, తర్వాత కూడా బయటకు వచ్చిన పరిస్థితి కూడా ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి పాలన అనంతరం జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి, అంటే 14 నుంచి 2000 చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి 2014 నుంచి 25 కాలంలో ధృవీకరించబడిన చట్టపరమైన చర్యలు కూడా ఇంతవరకు వాళ్ళ మీద కొన్ని కొన్ని లేవు కూడా. కానీ ఆమె దృష్టిని, ఆమె ముఖ్యంగా ఇక్కడ కొంత ఆరోపణలు ఎదుర్కొన్నారు, జైలుకు వెళ్ళి వచ్చారు. దీని తర్వాత 2G Spectre స్కామ్కి సంబంధించి జగన్ అక్రమాస్తుల కేసులో ఈమె జగన్మోహన్ రెడ్డికి కొంతమేర హెల్ప్ చేసినట్లు కూడా అలిగేషన్స్ ఎదుర్కొని కూడాను ఆమె జైలుకి వెళ్ళి వచ్చిన పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా ఐపీఎస్ అధికారులు రీసెంట్గా మనం చూసినట్లయితే గతంలో ఎవరైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ యొక్క అధికారాన్ని దుర్వినియోగం చేసి ఒక ఎవరైతే సినిమా యాక్టర్ ఉన్నారో, యాక్ట్రెస్ ఉన్నారో ఆమె పైన కొన్ని తప్పుడు వార్తలు, తప్పుడు కథనాలు తీసుకొని ఇమీడియట్గా అరెస్ట్ చేసిన కేసులో ముఖ్యంగా మనం ముగ్గురు ఐపీఎస్ అధికారులను గుర్తు తెచ్చుకోవాలి. సీతారామాంజనేయులు ఇక నటి కాదంబరి జత్వాని కేసులో తప్పుడు అరెస్ట్ చేసినందుకు గాను ఇక్కడ ఐపీసీ సెక్షన్ 342 అంటే తప్పుడు నిర్బంధం మరియు అవినీతి నిరోధక చట్టం సెక్షన్ 13 of 1 of D కింద ఆరోపణలు కూడా ఎదుర్కొన్నారు సీతారామాంజనేయులు. ఇక వీళ్ళతో ఆయనతో పాటుగా కాంతిరాణా టాటా, ఈయన 2004 ఐపీఎస్ బ్యాచ్కి సంబంధించిన వ్యక్తి, 2024లో జట్వానీ కేసు కింద అరెస్ట్ చేయబడ్డారు. ముఖ్యంగా ఐపీసీ సెక్షన్ 342 మరియు అవినీతి నిరోధక చట్టం సెక్షన్ 13 of D కింద ఆరోపణలు కూడా ఎదుర్కొన్నారు. ముఖ్యంగా వీళ్ళతో పాటుగా మరొక వ్యక్తి చాలా యంగెస్ట్ ఆఫీసర్ అని చెప్పుకోవచ్చు, 2010 బ్యాచ్కి సంబంధించిన వ్యక్తి, ఈయన కూడా కాదంబరి జట్వానీ కేసులో అరెస్ట్ అయ్యారు 342 సెక్షన్ కింద, ఐపీసీ సెక్షన్ 342 కింద కూడాను. అంటే వీళ్ళ ముగ్గురు కూడాను అంటే ఒక అధికారులు ఎవరైతే ఉన్నారో లేదంటే సీఎం ఉన్నారో వీళ్ళ యొక్క భుజం కాస్తున్నారులే, వీళ్ళ హయాంలో ఏం చేసినా మనకి ఇబ్బంది లేదు అంటూ కూడాను తప్పుడు నిర్బంధం చేసిన కేసులో వీళ్ళంతా కూడా అరెస్ట్ అయ్యి సస్పెండ్ అయిన పరిస్థితి కూడా ఉంది. అంటే దేశ చరిత్రలో ముగ్గురు ఐపీఎస్ అధికారుల్ని ఒకేసారి సస్పెండ్ చేయడం అనేది ఇంతవరకు జరిగిన పరిస్థితి లేదు. ఇది కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పుడు నిర్బంధం కేసులో వీళ్ళ ముగ్గురిని కూడాను సస్పెండ్ చేసిన పరిస్థితి ఒక్కసారిగా దేశం మొత్తం షాక్ అయింది. చంద్రబాబు నాయుడు చేసిన పనికి సీఎం చంద్రబాబు నాయుడు ఇలాంటి డెసిషన్ తీసుకున్నారు అంటే మళ్ళీ 94 సీఎం అని చూస్తారు మీరు. 94లో ఏ విధంగా అయితే నేను పనిచేశానో అదే విధంగా మళ్ళీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల దగ్గర నుంచి అంటే చిన్న స్థాయి గ్రామ స్థాయి అధికారులు కూడాను చాలా క్విక్గా పనిచేయాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ఎలాంటి ఇబ్బందులు ప్రజలను పెట్టొద్దు. సో దీనికి ముఖ్యంగా ఒక ఉదాహరణగా గతంలో ఒక మహిళని ఇబ్బంది పెట్టి తప్పుడు నిర్బంధం చేశారు అని చెప్పేసి ఈ ముగ్గురు ఐపీఎస్ అధికారులను కూడా సస్పెండ్ చేసిన పరిస్థితి కూడా ఉంది. ఇక ఎన్ సంజయ్ ఐపీఎస్ 1996 బ్యాచ్ 2024లో అవినీతి నిరోధక బ్యూరోచే ముఖ్యంగా ఇక్కడ 1.76 కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసినట్లు ఆరోపణలతో బుక్ చేయబడ్డారు. ఆయన ముఖ్యంగా అవినీతి నిరోధక చట్టం కింద ఆరోపణలు కూడా ఎదుర్కొన్నారు. సో ఇక 2014 అంటే ఆంధ్రప్రదేశ్లో 2014 నుంచి 25 మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే చాలామంది ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు చట్టపరమైన చర్యలు కూడా ఎదుర్కొన్నారు. 2024లో నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కింద 11 మంది అధికారులు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పాలనకు సంబంధించి సన్నిహితంగా ఉన్నట్లు భావించబడి పోస్టింగ్ల కోసం వాళ్ళు ఇంకా ఎదురు చూస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఉదాహరణకు మనం చూసినట్లయితే మురళీధర్ రెడ్డి కానీ, అలాగే ఈయన 2006కి సంబంధించి ఐఏఎస్ బ్యాచ్, మాజీ వైస్ చైర్మన్ APMS IDC Mutyalaraju IAS 2007కి సంబంధించిన బ్యాచ్ వ్యక్తి, మాజీ principal secretary general administrative Narayana Bharat Gupta, ఇక్కడ నారాయణ కూడాను భరత్ గుప్తా ఐఏఎస్ 2010 బ్యాచ్కి సంబంధించిన వ్యక్తి, మాజీ డైరెక్టర్ కూడాను, గ్రామ వార్డు వాలంటీర్స్కి సంబంధించి కూడాను. ఇక ఐఏఎస్ అధికారులు తెలంగాణలో కూడా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఇంతమంది చూసుకుంటే ఇప్పుడు వెరీ రీసెంట్గా సిద్ధార్థ్ కౌశల్ అంటే ఒక ఐపీఎస్ అధికారి కడప జిల్లాకు సంబంధించి, ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి, పల్నాడు జిల్లాకు సంబంధించి జిల్లా ఎస్పీగా పనిచేసిన వ్యక్తి, ఇప్పుడు ప్రస్తుతం డీజీపీ ఆఫీస్లో అడ్మిన్గా ఉన్న వ్యక్తి ఈరోజు ఒక సంచలన నిర్ణయాన్ని తీసుకున్నారు ఆయన. అంటే వెరీ రీసెంట్గా మనం గడిచిన 2 రోజుల్లోనే ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. అంటే అంత చాలా చాలా ఇంకా ఆయనకి సర్వీస్ ఉండి కూడాను ఇలాంటి సివిల్ సర్వెంట్ వ్యక్తి ఈరోజు ఇమ్మీడియట్గా ఆయన వీఆర్ఎస్ తీసుకోవడం, అంటే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని నేను వేరే విధంగా ముందుకెళ్తానని చెప్పడం, వేరే విధంగా ప్రజలకు సహాయపడతానని చెప్పడం కూడా ఒక్కసారిగా ప్రజలను షాక్ గురి చేసింది. ఎందుకంటే ఇక్కడ ఒక వ్యక్తి ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ అవ్వాలంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా తన లైఫ్ టైం అంటే ప్రాణాన్ని పణంగా పెట్టి చదువుతాడు, ప్రాణాన్ని పణంగా పెట్టి దానికోసం ప్రిపేర్ అవుతున్న వ్యక్తులు ఇమ్మీడియట్గా ఐపీఎస్ అధికారి అయిన తర్వాత కూడా ఆయన తీసుకున్న నిర్ణయం ఒక్కసారిగా యావత్ తెలుగు రాష్ట్రాలే కాదు దేశంలోనే ప్రజలందరినీ కూడా విస్మయానికి గురి చేసింది. అంటే ఇక్కడ ఐపీఎస్ అధికారులు కానీ ఐఏఎస్ అధికారులు అంటే కూడాను వాళ్ళు హీరోస్ ప్రజల దృష్టిలో. అంటే చాలామంది హీరోలైన వాళ్ళు ఉన్నారు. ఒక సీఎంను కూడా డామినేట్ చేసి, మినిస్టర్స్ని డామినేట్ చేసి ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు చాలామంది ఉన్నారు. మనం ఎగ్జాంపుల్ తీసుకుంటే ఉమేష్ చంద్ర చూడవచ్చు. అంటే తన ప్రాణాలని పణంగా పెట్టి ప్రజల కోసం నిరంతరం పాటుపడ్డ వ్యక్తి కోసం ఈరోజు ప్రజలు ఒక స్టాచ్యూ కూడా పెట్టారు మన హైదరాబాద్లోనే. అంటే అలాంటి వ్యక్తుల్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సిన వ్యక్తులు ఈరోజు తప్పుడు మార్గంలో నడుచుకుంటున్నో, లేదంటే ఎవరైతే రాజకీయ నాయకులు వాళ్ళ ఒత్తిడికి గురయ్యో, రాజకీయ నాయకులు యొక్క ప్రలోభాలకు లొంగో, లేదంటే అంటే ఆ పార్టీకి ఆపాదించుకుంటూ ఈ పార్టీకి ఆపాదించుకుంటూ ఆ పార్టీ భుజం కాస్తూ ఇప్పుడున్న అధికారులందరూ కూడాను మారాలి ఖచ్చితంగా. అలాంటి వ్యక్తులను ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఉమేష్ చంద్ర లాంటి వ్యక్తులను ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. సో నిజంగా వాళ్ళ ఆలోచన విధానం మారాలి. అంటే కేవలం ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీకి కొమ్ము కాయడం అనేది నిజంగా ఈరోజు కొంత విచారించదగిన విషయం. ఎందుకంటే చాలామంది హీరోస్ ఉన్నారు, రియల్ హీరోస్ ఉన్నారు. అలాంటి వ్యక్తులను ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఇక తెలంగాణ విషయానికి వస్తే ఇక ఐఏఎస్ అధికారులు తెలంగాణలో ముఖ్యంగా రాజకీయ ఒత్తిడిని ఎదుర్కొన్న ఐఏఎస్ అధికారులపై నిర్దిష్ట అంటే కొంతమందినే మనం చెప్పుకోవచ్చు. కానీ 2023 తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే బీఆర్ఎస్ ఎప్పుడైతే వాళ్ళ యొక్క అధికారాన్ని కోల్పోయారో కొంతమంది అధికారులు కూడాను బదిలీలు తప్పలేదు. అంటే ఎక్కువ వీటిపైన దృష్టి సారించారు కూడా. మనం ఉదాహరణకు చూసుకుంటే అరవింద్ కుమార్ కానివ్వండి మరియు ఇతరులు 2024లో బదిలీ చేయబడ్డారనమాట. ఇక బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఎవరైతే ఫోన్ ట్యాపింగ్ చేసిన ఐపీఎస్ అధికారులు ఉన్నారో వాళ్ళపైన ఖచ్చితంగా వేటు పడినట్లు కూడా మనకు తెలుసు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మాజీ ఇంటెలిజెన్స్ బ్యూరో చీఫ్ ప్రభాకర్ రావుకు సంబంధించి ఆయనతో పాటుగా పూర్తిగా లుకౌట్ నోటీసులు కూడా ఇచ్చిన పరిస్థితి ఇప్పుడు ఉంది. అంటే వీళ్ళంతా కూడా ఇంటెలిజెన్స్ బ్యూరోకి సంబంధించిన వ్యక్తులు. అలాగే ప్రణీత్ రావు, భుజంగరావు, తిరుపతన్న వీళ్ళంతా కూడా. ఇక రాధాకృష్ణ అనే వ్యక్తి మాత్రం టాస్క్ ఫోర్స్కి సంబంధించిన వ్యక్తి. సో ఇలాంటి వ్యక్తులు కూడాను అధికార దుర్వినియోగం చేసి ఆ కొంతమేర ఫోన్ ట్యాపింగ్ అనేది ఇంటెలిజెన్స్ విభాగం అనేది ఏ ప్రభుత్వాలకైనా సరే ఖచ్చితంగా ఉండేది. కానీ దాన్ని అధిగమించి వీళ్ళు తప్పులు చేసి దందాలు చేసిన పరిస్థితులు కూడా ఉన్నాయని ఆరోపణలు ఎదుర్కొంటున్నారు, పార్టీల భుజం కాస్తున్నారు. కానీ వీళ్ళ యొక్క ఆలోచన విధానం మారాలి, ప్రజల కోసం పాటుపడాలి ఖచ్చితంగా. ఇలాంటి వ్యక్తులను చూసుకొని ప్రజలు ప్రశాంతంగా ఉండాలి తప్ప వీళ్ళ మనకి న్యాయం చేసేది, వీళ్ళనా మనం ఇన్స్పిరేషన్గా తీసుకునేది అని చెప్పకూడదు అనేది కూడా Abhinav Bharat వాయిస్.